ఇంకెంత అని చెప్తాం, ఎంత చెప్పాలి ఇంక, ఎంత చెప్పాలి చెప్పు.
అరే
అరే చెప్పురా నడు.
అరే కాదు మంట
ఏ కొట్టి చంపేస్తారా నేను.
మీకు అంత బరువైతే మోత.
అరే ఎంత బతిమాడాలి ఒక్క నిమిషము.
అరే.
అరే నువ్వు ఏమన్నా అంటే అరే రా రా అని బతిమాడు వేయండి ఆయన. ఇంకేం కావాలరా భయ్?
కాలు మొక్కురి, ఇది కాలు మొక్కురి.
ఏ ఇంటికి పోదాం కావాలంటే
ఏ నువ్వు కాకురి.
నువ్వు చెప్పినందుకు నేను వస్తున్నా అన్న.
రా భయ్ నువ్వు రా.
పోనీ నైతే మస్తు
అరే ఎప్పటికైనా తగ్గే మాట్లాడాలి నువ్వు, అర్థమైందా? నీకు ముందు తీసుకోవేటో నేను. ఒక మాట ఎట్లా అంటున్నారో మళ్ళీ జీప్ నడిపితే ఏం చేస్తావని. ఏ రోషం రోషం లెక్కనే ఉండాలా రా, పెద్ద మాటలు మాట్లాడద్దు మళ్ళీ, అర్థమైందా? ఎందుకు వచ్చినావురా మళ్ళా?
తగ్గి వచ్చినా అన్న.
ఏం తగ్గొచ్చినా వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చినావు నువ్వు, అర్థమైందా?
మరి అన్న అదే అన్న తగ్గొచ్చినా అన్న, ఆలోచించి వచ్చినా.
అరే పోనీ రా అన్నాడు, సైలెంట్ అయిపోయింది కదా అన్న.
ఏం పోనీ
ఏదో రిక్వెస్ట్ చేసి తీసుకొని వచ్చినామన్నా
ఇంకా మంట వేస్తున్నావు
ఓ తినురి పోరి మళ్ళా.
వదిలే.
కుల్ల కుల్లే వంద ఆగినావా లేదా? నీ అవతారం నుంచి చెప్తా నేను, అర్థమైందా? So welcome back to Pareshan family. So guys, Babbu నాకు ఎట్లా కలిసిండు ఏంది అనేది వీడియోలో కనిపిస్తుంది. వాడు జిద్దు చేసి రాత్రంతా ఆడనే కూర్చోమని ప్లాన్ చేసిండు, బట్ చలికి వాని వల్ల కాలే. ఇది ఒక హ్యాపీ మూమెంట్ అనుకోండి, ఏదైనా అనుకోండి, కానీ నిజంగా అంటున్నా గైస్, మీరందరూ వానికి కామెంట్ పెట్టుర్రి, ఇమ్రాన్ అన్న మాట ఇనురా. ఎందుకంటే నేను వాడిని మంచి చేద్దామని ఆలోచించున్నా. ఎందుకంటే నేను చిన్నప్పుడు నుంచి వాడు చాలా చిన్నప్పటి నుంచి వానికి చాలా జాగ్రత్తగా ఇక్కడ దాకా తీసుకొని వచ్చిన. వాడు ఇంకా నాకు ఏంటంటే వాడు బాగుండాలా, నా చేయి దాటి పోవద్దు అనే ఒక ఆలోచనతోనే ఉంటా. సో గైస్ ఈ వీడియో చూడండి, చాలా మంచిగా ఉంటుంది. లాస్ట్కి దొంగళ్ళకు వచ్చి ఇంట్లో కూర్చురు. సో ఈ వీడియో చూడుర్రి, చాలా మంచిగా అనిపిస్తుంది.
చెప్పురా భయ్, సస్తా మీనే. మీరు మీరైనా చెప్పురిగో పదకొండు అవుతుంది, కేపన భయం అవుతుంది భయం అవుతుంది అంటే కారు తెచ్చాడు పెట్టి వేండు. ఇంకెంత అని చెప్తాం, పొద్దున్న నుంచి ఇప్పటి దాకా ఎంత చలి పెడుతుందో మాకు తెలుసు. ఆడేమో పురుసత్గా కూర్చొని ఉన్నాడు ఆడ.
చూస్తున్నావా?
ఎవరా
నేను రాను.
చెప్తుంటా ఇంటలేడాడు. ఇంత రాత్రి అవుతుంది, ఎంత చలి పెడుతుందో మాకు తెలుసు. ఈడ వాళ్ళేమో మంచిగా పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు.
వంట గింట అన్ని పెట్టుకున్నా మంచిగా రౌండ్.
మనం కూడా పెడదాం మేడం మంట.
అరే మా మాట రాదురా భయ్, లవ్వు మా
మంట పెడదామన్నా?
మంట ఇంట్లో పెట్టు నర్రా అంటే వాళ్ళు ఎంతమంది ఎంజాయ్ చేస్తారు.
చచ్చిపోయేటట్టుంది. చలి ఎంత చలి పెడుతుంది, పిచ్చి లేచిపోతుంది ఇలా మనుషులకి. అట్లా చెప్తుంటే కూడా ఇంటలేడు ఆడు.
అరే మంట పెట్టుకుందామనిడా
అరే ఒక పని చేయి, ఒక పని చేయి, ఇంకో మేము అందరం చచ్చిపోతాం, మా మేము మంట పెట్టుకోరా భయ్.
అరే మంట వద్దురా భయ్, నడువురా భయ్.
మంట పెట్టుకో, పీడ పోతుంది.
ఏంద్రా ఇది టూ మచ్ కాదా? అరా భయ్, ఏదో నీకోసం కూర్చున్నందుకు నీకు పెడుతుందిరా భయ్.
అన్న నాకు నాకు పెడతలేదు చలి.
ఎందుకు ఇది అంతా మనకి బాధ ఎందుకు?
ఈ టార్చర్
ఆయన రా రా అని బతిలు మాడు వేయండి ఆయన, ఇంకేం కావాలరా భయ్?
అరే మన తిన్నీకి తెప్పిరానా, ఈడు తినకపోయినా మేము తింటామన్నా, ఇక అయితలేదు మాతోటి.
అన్నా ప్లీజ్ అన్న, అన్నా ఇప్పుడు ఇగో ఆయన అడిగే ముఖం లేదన్నా మాకు.
ఓ బాయ్ జర మంది
ఏమన్నా దేగా తిన్నీకి ఆయన అడిగే ముఖం లేదు.
తిన్నీకి తినిపోయి ఆకలి అవుతుంది. ఇగో ఈడు తిన్నాడు, ఈడు ఇట్లానే జిజ్జు కూర్చుంటాడు. ఈయన కోసం మేము కూర్చుంటే మా సాగు మేము చూసుకున్నట్టు ఉంది. నేను కుళ్ళే చెప్తున్నా,
లేదు తిందాం తెప్పించుకుందాం ఏమన్నా.
ఏడ తెప్పిస్తారా? తెప్పి తెప్పి.
వద్దొద్దు వద్దురా బాయ్, మా చలి వస్తుందిరా నాయన, నాకు అయితలేదురా నాయన.
ఈ అడవిలా
అరే వాళ్ళు పాటలు పెట్టుకొని మంట పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ
ఏమి
అరే ఆగనా, మనం మనము పంట మీద ఉన్నాం, మనం పంట మీద.
నా జిందగీలో ఫస్ట్ టైం ఇంత చలి పెడుతుంటే కూడా ఈడు ఇంత కూడా మనసుకి ఇంత కూడా అనిపిస్తలేదు.
పంతం మీద ఉంటావా?
ఇగో ఇది కూడా ఒకటి తీసుకోరాదు. ఇగో కప్పుకో ఇది కూడా.
నువ్వు
నడరా బాయ్, ఇప్పటికైనా ఏం పోయేది లేదు, నడరా బాబు.
నడరా భయ్. అరే ఆయన రాణిస్తాడు రా భయ్, రాణిస్తాడు ఆయన.
ఒకసారి చెప్పేసి అయిపోతుంది రా బే, నడు.
పోయినా మీరు పోవాలంటే.
అరే చచ్చిపోతావురా, పొద్దున వరకు గడ్డ కట్టిపోతాం రా ఈడ.
ఏ పట్టుకో కప్పుకో నడు నడు.
అరే కాదు ఇక్కడ మంట.
ఏ కొట్టి చంపేస్తారా నేను, మాటలు మస్తు చెప్పినాం నీకు, నడు.
అరే నీకోసం ఇంకో టూ మచ్ చేసేస్తావు రా భయ్, నీకోసమే
బాయ్ బాయ్
కేపనా విలువనా
సరే మీరు పోరు
నడు, ఇవన్నీ తీసుకోవాలి
అటు రాకపోతే మేమైనా పోతాం ఇక గమ్మున.
పోరే మీరు.
బే.
వద్దు, బీపీ పెరుగుతుందా ఎంత
అరే
వీడు
సమయం
ఏ పో పోతా పోరా.
మనిషా లేకపోతే సైగాడా? అరే మంచిగా ఆడుతుండ్రా
అరే అరే Babbu, అరే Babbu, అరే ఎంతసేపు ఉండాలిరా?
మనిషి ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోవాలరా.
అరే అన్నా మీరు పోయిరండి. గో
అరే ఎంతసేపు ఉండాలి? ఎంతసేపు ఉండాలి?
పోండి, నేను రాను.
పిచ్చి వేస్తుంది, ఐసు ఐసు గడ్డ పట్టినట్టు
అరే
నీడనా ఏమన్నా
కడుతుంది.
కార్పెట్ అంతా పచ్చిగా అయిపోయింది.
ఇది అవుతున్నాం రా బే.
దిమాగ్ ఏమో ఖరాబ్ అవుతుంది అందుకేమన్నా?
మీరు పోండి.
అరే నీకోసమే ఆగినాం రా, మేము వెళ్ళిపోవాలనుకుంటే అప్పుడే పోతుండే సాయంత్రమే.
కారు ఉంటుంది.
ఏముంటా కార్లు ఏం చేస్తావు?
ఏ కారు ఉంటే రాత్రి అంతా పెట్టాను కారు.
బ్యాటరీ డౌన్ అవుతుంది రా బే.
సరే ఉండండి, ఒక టార్చ్ పెట్టుకుంటా. ఫోర్ రెండు ఫోన్లు ఉన్నాయి
వీడు ఎంత
అరే
నాకు ఆడ.
జిజ్జు పెడుతుండు, ఎంత మండిలేక.
పిచ్చోడు అయిపోయినావని ఏమన్నా?
అరే మేమైనా పోతాం అన్నా ఇమ్రానా.
మనకి ముఖమేడుంది ఓనికి, ఈయన కోసం వచ్చి కూర్చున్నాం కదా.
ఏ నాకుంది బాయ్, వద్దు, ఈయన కొంచెం పెట్టుకుంటే మనం అయ్యేటట్లేదు కదా.
ఏ పాండు,
అరే చెప్పురా భయ్,
అరే అన్నా
ఏ
డబ్బు లేవురా బాయ్, లేవు.
నడవా వద్దు నేను
అరే ఒకటి
అరే లేవురా బాయ్,
నువ్వు చెప్పేది ఏంట్రా భయ్,
చెప్తానే వినాలి రా
మీరు
నువ్వు చెప్పేది ఏంట్రా
బాయ్.
కూడా వెళ్ళిపోతారా అన్న
భయ్?
అయ్యో ఇగో గడగడగడ వణుకుతున్నారు చూడు
అట్లా వదిలేసి?
వదిలేసి వెళ్ళిపోతావా అంటే మొత్తం మంచి చూడు రా బాయ్.
దిగి.
ఈడ వాన మొత్తం మీదికెళ్ళి వాటర్ కారుతున్నది.
అరే మనం ఎట్లాంటి ఏరియాలో ఉన్నాం? మీకు ఇప్పుడు ఒకసారి లైట్ ఆఫ్ చేస్తాం, మేము ఏడున్నాం చూడు, ఈడ ఏడ కూర్చోబెట్టిండు చూడు మమ్మల్ని.
అరే పెట్రోల్ కూడా అయిపోయింది దానికి.
ఆగన్నా చూడన్నా, ఒకసారి లైట్ ఆఫ్ చేసి చూపి రాదన్నా.
అరే వద్దు బాయ్, కేపానా వదిలేయ్.
నువ్వు ఒకసారి చూపి, నువ్వే ఆఫ్ చేయి. అరే ఈ లైట్ కూడా లేకపోతే బిచ్చప్ గత అవుతుండేరా మనది, ఏం కనిపిస్తారు అన్న?
ఇగో చూడు ఇది, ఏ నిజంగా తీసుకు వెళ్ళిపోతున్నా బండి.
ఆఫ్ చేయను ఒక్కసారి, ఆఫ్ చేయి, ఒక్కసారి ఆఫ్ చేసి ఆన్ చేయి.
ఒక్కసారి ఆఫ్ చేస్తే మీకు లైట్ కూడా అసలు మనుషులు కూడా కనిపించరు, అంత చీకటి ఉంది.
మనుషులేడా అసలు ఏం లేవు.
ఒక్కసారి లవ్వురా అంటే వీడు ఎంతగానో పెట్టుకోడు మనుషులా, అంత పెట్టుకోడు.
ఏ నేను రాను, మీరు పోరి. నేను రానన్నమ్మ, నేను రాను పోను.
అరే ఏం చేస్తావు సస్తావా ఈడ?
ఆ సస్తా
అగో ఒక్కసారి అటు చూపి, అటు చూపి, అటు చూడు.
అగో ఒక్క టార్చ్ తప్ప, ఒక్క టార్చ్ తప్ప ఏమన్నా కనిపిస్తుందా ఈడ?
ఆ సస్తా, మీరు మీరు పోండి, నేను చచ్చిపోతే.
అరే మేము పోయేది ఉంటే సాయంత్రం పోతుండేరా బే బాబు.
నా జర లైట్ అయ్యి ఒక్క టార్చ్ తప్ప ఏం కనిపిస్తలేదు. ఆ ఫోన్ ఆ ఫోన్ టార్చ్ కూడా బంద్ అయితే ఎవ్వరికి ఒకటి
మరి ఉంటున్నా నాతోని.
అరే నువ్వు
కనిపిస్తలేడు. ఆ ఈ బొంతలు ఏదో కేపానా తెచ్చిచ్చింది కాబట్టి కప్పుకున్నాం. ఇంకెంత అని చెప్తాం, ఎంత చెప్పాలి ఇంక, ఎంత చెప్పాలి చెప్పు.
అరే
అరే చెప్పురా.
అంత అవసరం ఆరా బాయ్ నీకు? చెప్పి అర్థం చేసుకోవచ్చుగా, నీ మంచిగా చెప్తున్నావు కదరా.
సరే ఓని సరే అన్న, మీకు లేకపోతే ఏగో మీకు అంత మీకు అంత బరువు అయితే
ఏ లేగరా లేగు లే ఇగో పట్టు. ఏయ్
అరే
వెళ్ళిపోండి మీరు.
ఏ
బరువు
అరే రా ఇంత వర్షంలో
ఏ పట్టు.
అరే ఏం బ్లాక్
సరే పోండి,
అన్న పెట్టి నువ్వు మనుషులా
మెయిల్ రా బాయ్ ఇది, ఊరికేనిది.
ఏమో ఉండాలా పోండి, మీకు అంత బరువు అయితే నేను పోతా.
ఏ దుబ్బలు తీ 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 పట్టుకో పట్టు.
అరే ఎంత బతిని మాడాలరా ఒక్క నిమిషము. దుప్పటి తీసుకో.
అరే
అరే నువ్వు ఏమన్నా
ఏ కోసం పొద్దున్న నుంచి నా వచ్చినామా?
సరే అన్న, ఇదేనా దోస్తానంటే ఇదేనా దోస్తా?
ఇప్పుడేమో ఇంత రాగానే పోతా అంటావు, ఏడి పోతావు చెట్లలో?
అరే మరి రెండు రెండు నాతోని, అరే నాతో ఉండండి అన్న.
అరే వద్దురా బాయ్, మెంటాలు ఎప్పియాకు. ఏయ్ నడు లోపల నడు, లోపల నడు రా బాయ్, లోపల నడు.
అరే ఎందుకు కొడుతున్నావు అన్న?
ఈడ సస్తావా?
అరే నేను రాను,
అరే నడురా, అరే అరే నడురా బాయ్, అరే సస్తావురా
అరే నర్రా బే, అరే నర్రా బే, Babbu అందరం వస్తాం రా బే ఈడ.
సావా సస్తా.
చలికి.
అరే
అరే నడురా బాయ్.
అరే కావాలంటే ఇంటికి పోదాం అన్న.
ఏ కాలు మొక్కురి, ఇది కాలు మొక్కురి.
కాలు మొత్తం పట్రా, కాలు మొత్తం పట్రా నాయన.
ఏ ఇంటికి పోదాం కావాలంటే లోపల రాను.
నువ్వు చచ్చింది
నడు రా బే, నడు
అంటే నడ్రా బాయ్, నువ్వు చెప్పింది లేకుండా.
అరే ఎందుకు కొడుతున్నావు
నడుతో తీసుకో.
ఏ కొట్టకే,
అన్న?
నర్రా బే, అరే కొట్టకు, చేతులు అయిపో.
ఆయన ఏమన్నారేమో ఇప్పుడు కొడితే జరుగురా భయ్.
అరే నర్రా బే,
ఏ నడురా.
నువ్వు నడ్రా. అరే చెప్పేయండి రారా బాయ్.
అరే అన్న, అరే
అరే చెప్తురా, అర్థం చేసుకోరా. ఇదా ఇలా కూర్చున్నావు.
అరే ఇలా ఇలా
అరే మళ్ళీ ఇది ఎక్కడిది రా బాయ్? అరే దాని
అరే మీరు నువ్వు అల్లుంటే మేము ఎల్లుండాలా బే మళ్ళా?
అరే నువ్వు సెక్యూరిటీ కానీ వారా రండి బాయ్, హలో చేస్తుండీడా నడ్రా బాయ్.
అరే ఏందిరా Babbu ఇది? అరే
అరే మాకు ఈ నైట్ టైం లా టార్చర్ పెట్టారా, నీకు దండం వేస్తాం, నీ కాలు కట్టుకుంటాం రా నాయన.
ఏ జరగన్నా
నువ్వు చచ్చినాక మాకు కూడా పంపుతున్నావు, అవసరమారా నీకు?
అరే ఏమెత్తున్నావు రా, తాళం ఉంది అది. అరే వద్దురా Babbu నాడు.
ఇప్పుడు ఎట్లా వాళ్ళు లోపలికి
అరే పోలేం రా బాయ్ లోపలికి రావా.
అరే అరే నీకు దండం చేస్తాం రా, చెప్పింది వినరా నాయన, మేము చెప్పింది జర విననా నినరా.
ఇట్రా నీకు చెప్తురా,
వెళ్ళిపోయేది ఉంటే అప్పుడే వెళ్ళిపోతుండే, ఇప్పుడు కూడా పోగలుగుతాం నిన్ను వదిలేసి.
పోతాం పో, పోరా బాయ్, ఒక్కటే పోతాం పో.
ఈయనే ఉంటాను నేను, ఎటు పోను పోండి.
పో
సరే ఓ ఎడికైనా పోరా బాయ్.
అర్థమైంది తీయనా?
సరే ఎడికైనా పోరా బాయ్.
పోరా బాయ్, నువ్వే పో, ఎడికైనా పో.
నర్రా బాయ్
నేను
అంది ఫస్ట్.
చూడండి ఒకసారి.
అరే అరే
అటు రే, అరే Babbu వస్తాం రా బే.
ఏ జరుగు, నేను రానంటే.
అడిగి
అయ్యో ఒక్కసారికి రారా బే.
ఏ
నర్రా
అరే
అరే ఏంద్రా రే రే
అరే అరే నేను పోకుండా నేను లోపల రాను, మీరు ఏమని చేస్తారు? మీరు లోపల.
సరే రా బే, బయట ఉండు గడ్డిలో.
నడు రా రే Babbu, మజా కడకు నడు.
అరే అన్న పోనైనా, ఏ పోనైనా
అయితే అస్సలు అయితే నడు, చలికి వస్తున్నాం దా, నడు
అరే అయితే ప్లీజ్ రా, అర్థం చేసుకో. అరే
అరే మేము బతుకులు ఆడుకుంటాం రా బాయ్, మా రిక్వెస్ట్ మీద వచ్చినాం, మేము బతుకులు ఆడుకుంటాం
వస్తున్నాడు
అరే మీకు మీకేమన్నా ఉంటే తర్వాత చూసుకోరా బాయ్.
రా బాయ్, చెప్పింది ఉండరా బాయ్.
ఆయన ఏమన్నా లోపల రాని.
అరే బాయ్ ఆయన మాటలు వదిలేరా బాయ్ అంటే చెప్తే అర్థం చేసుకోను.
నడు. అరే ఇంటి నువ్వు లేకపోతే లేదు, నడు.
సరే అన్న, ఇప్పుడు నేను వస్తా. ఆయన ఒక్క మాట నన్ను మళ్ళీ వచ్చేస్తా. మరి అసలు ఒక్క మాట కూడా అనొద్దు మరి నన్ను, ఎవరు అనొద్దు, నన్ను అనొద్దు అనొద్దు.
అంటే ఒక్క మాట అసలు ఏమనొద్దామని నువ్వు. అరే ఇంత పౌరుషం సెట్ కాదురా
అన్నారా బే,
ఒక్కసారి
Babbu.
ఇగో నువ్వు చెప్పినందుకు నేను వస్తున్నాను అన్నాడు.
రారా బయ్ నువ్వు రా.
పోనీ
దీనివల్ల మనం ఆడ ఫైనల్ అయిపోయినాం.
అమ్మా
మీకు అంత బాధ అనిపిస్తుంది నాతో
బాధ అనిపిస్తలేదు, నువ్వు కూడా ఉండాలా మాతోనే.
ఏ బుర్రా బే, నాకు తెలియదు.
అరే నీకు ఏం అనిపిస్తలేదా రా?
నాకేమనిపిస్తలే.
అనిపించదు మరి నీకు, నిండా నింపుకున్న పౌరుషం ఇంకెక్కడికెళ్ళి అవుతుంది.
అరే కొంచెం తగ్గాలరా బాబు, కొంచెమన్నారా.
అవు ఆయన తగ్గిండు మరి.
అరే అయిన ఏజ్ నీ ఏజ్ ఒకటేనారా?
అరే ఆయనకేందిరా బాయ్, ఆయన మంచిగా వండుకుంటు.
ఇడికి తెచ్చినావు, ఈడ కూర్చోబెట్టావు, ఉరుతున్నావు. నడు గమ్మున దా, చూసినా
వాళ్ళందరూ ఎట్లా చూస్తారు చూడు ఇప్పుడు, పైన కింద
చూస్తా వస్తున్నా ఇప్పుడు ఎందుకు కొడుతురు?
నడువాల నడు
పొద్దున అరే Babbu
ఎందుకు కొడుతుంటే కూడా కొడుతురు.
పౌరుషం పనికిరాదురా రే.
నీ వల్ల పొద్దున పౌరుషం పౌరుషం మాటలు మాట్లాడినాం మేము.
ఇంతగానము ఎవ్వరిని బతిమలాలే మేము.
మరి ఇప్పుడు ఎందుకు కొడుతురు? మరి వస్తున్నా కదా.
నీకోసమే కదరా భయ్. నడు లోపల పోదాం. అరే నువ్వు ఏమన్నా అంటే జర గమ్మున ఉండరా భయ్, ఒక్కసారి ఆలోచించుకో.
సలా ఏందిరా నాయనా, ఒక్కసారి ఆయన ఉర్రినా ఏం చేసినా గమ్మునుండు. ఆయన ఏమన్నాడు నాకు తెలుసు, నువ్వు నేను చూసుకుంటాను మొత్తం
గమ్మునుండు, ఆ చలి గుర్తు తెచ్చుకో,
సలే ఏమని నాకు సలే పెట్టలే,
లోపల.
చలి గుర్తు తెచ్చుకో, ఆకలి గుర్తు.
నాకు పెట్టలే అన్న సలే అంటే.
నువ్వు గరం ఉన్నావు రా బే.
నడరా ఫస్ట్ నువ్వు, నీకు ఎందుకు పెడుతుంది
అరే మా కోసం ఆలోచించిన కొంచెం ప్లీజ్, కొంచెం.
అరే ఇప్పుడు
కడుపు నిండా కోపం పెట్టుకుంటే ఏడ నిండుతుంది చలి? చలి దాకది ఏం దాకది నీకు. మంచినీడ బేకారకాలం అనిపిస్తున్నాం నీకు, బేకార్ బేకార్ మాటలు
మస్తు తగిలింది. అరే నా జిందగీ ఇట్లా కొట్టుకోను.
కోరిడు ఉంటా.
అనిపిస్తున్నావు.
అరే ఇంకో మళ్ళా తమాషా చేస్తుండే ఈడ.
ఈ తమాషా చేస్తుంది నాకు వద్దు రాబాయ్, నేను నా నాకు
యాక్టింగ్ చేయకరా బాయ్. నడు నడు
అరే పడిపోతా
ఏ నువ్వు కాకురి
నడు, యాక్టింగ్ చేస్తున్నావు.
నాకు ఏమన్నా అంటే మాట్లాడదాం దా.
అరే నువ్వు సైలెంట్ ఉండరా, నీకు దండం పెడతారా ప్లీజ్ రా,
అరే ఇగో నీ కాలు పట్టుకుంటాం రా, ఇంకా చెప్పింది వినరా. చలికి చచ్చిపోతాం రా బాయ్ బయట, ఏమన్నా పట్టించుకోకరా.
ఏంట్రా ప్లీజ్ రా.
ఈడన చూస్తారా బే పోనీ.
కొట్రా బెడ్డోరు, నేను కొడతాను నిమిషం
ఆడ కొట్టాడు, నువ్వు కొట్టు.
అరే మేము మాట్లాడము.
ఏ ఏం అన్నాడు తెలుస్తుంది రారా బే.
అన్నా.
బా జిగురు అయితే
ఫస్ట్ ఉంటుంది
ఈ దాంట్లో ఫస్ట్ ఉంటాయేమో తల్లి నువ్వు అయితే.
ఇమ్రాన్ ఏడి
నాకేం తెలుసు ఇమ్రాన్.
అన్నా
వచ్చింది?
అన్నా
అన్న జర ఎక్స్క్యూజ్ చేయనా జర ఉన్నా అవుసా.
ఏమైంది? వచ్చిందా?
అరే మంచి ముక్కలు వేసుకొని ఉంటుర్రా బే, నీ వల్ల మేము బయట తెస్తున్నాం.
ఏమైంది? ఆ ప్లేట్ తీసుకో, ప్లేట్ తీసుకో, ఆ పోయి దాని మీద పెట్టు.
ఫస్ట్ అన్ని చూడంగా నీ ప్లేట్ తర్వాత కానీ
ఏమైంది?
తర్వాత తినన్నా.
ఏమైంది? అయిపోయిందా మీ పౌరుషం? అయిపోయిందా?
అరే అన్నా నువ్వు అట్లనే ఉన్నావేమో అన్నా.
చలికి ఎట్లా వచ్చిర్రా? ఎట్లా వచ్చిర్రు? చలి అయిపోయిందా?
ఏదో రెండు మాటలు అంటారు రా బే.
చలికి పౌరుషం? ఆ తుడు, ఆ తుడిచి తీసుకో, దాని మీద పెట్టు.
ఏం చెప్తాం కదా, ఏమన్నా నువ్వు కదా, ఏమన్నా నువ్వు
అరే
నువ్వు ఏమన్నావు కాదురా.
కదా.
అరే అన్నా
నువ్వు అన్నా, నువ్వు తీసుకో, ఈ కారు పెట్టినావు నువ్వు వాళ్ళకి.
ఏం చేద్దాం, చీకట్లో ఉన్నారన్న వాళ్ళు.
ఏం చీ ఏం చీకటన్నా వాళ్ళకి తెలుస్తలేమన్నా?
చలి చూడండి ఎట్లుంది.
మధ్యాహ్నం ఎట్లా అడిగినా, చిన్న పోరని అడిగినట్టు అడిగినా నేను.
అన్నా అని బదులు తప్పైందన్నా, మేము చెప్తే కావాలంటే తప్పైందని చెప్తున్నా.
ఏం తప్పైంది? ఏమైంది? పో తీసుకో, కూర్చోరి, పెట్టురు, పెట్టు వానికి పోయి పెట్టురు, పోయి తినురి పో, సిగ్గు లేకుండా.
అవసరం లేదు, మస్తులు ఉంటా నేను.
ఆకలి అవుతుందన్నా.
ఏ రోషం రోషం లెక్కనే ఉండాలా రా?
నువ్వే ఏమైంది మరి?
పెద్ద మాటలు మాట్లాడద్దు మళ్ళీ, అర్థమైందా?
ఏమైంది మరి?
పెద్ద మాటలు ఎందుకు మాట్లాడినావు మళ్ళా? ఏమైంది? ఏమో పెద్ద పెద్ద వానితోనే ఉంటా అన్నారు కదా, ఏమైంది? చలికి అయిపోయిందా మీ పని?
అన్నా పాపం
అన్నా తీసుకొని వచ్చినాం కదా అన్న, వదిలేసి రాలే కదా అన్న.
ఇంకో రకనా
ఆహా, మీరు ఏమన్నారు నాకు?
అన్నా పోరడాన్ని వదిలేనా
నాకు
ఓడే
ప్లీజ్ అన్నా.
ఏమన్నారు?
నేనేమి నీకోసం రాలే, నాకు కష్టమే రాలే, వీళ్ళ కోసం వచ్చిన నేను.
నాకేమన్నారు? ఏమన్నారా? ఏమన్నారు? పోనీ అది అవుతుందని చెప్పి తిని ఆ బిస్కెట్ గిస్కెట్ పంపించినా నేను.
నువ్వే పంపించినావు.
అదే నేను ఆడ ఉంటే అది అది కూడా పంపించారు మీరు నాకు, అర్థమైందా?
అవు
ఓడైనా ఒకడు తిన్నావా అని ఎప్పుడైనా అడిగిరా రా నాకు?
నువ్వు ఉండేట, నువ్వు ఉండే మొగనువా? వాడు ఉండే మొగనువా నన్ను?
మోగోనివి నువ్వు మొగోని అనుకుంటా ఇంతమందిని పెట్టుకొని.
అరే పోనా
ఏం పోని లేదురా, మీకు అంత రోషం వచ్చింది కదరా.
ఓనా
ఇప్పుడు మాట్లాడరా, మాట్లాడినావు కదా, మాట్లాడు మాట్లాడు.
సరే వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఏ వెళ్ళిపోవాలి, అరే వెళ్ళిపోవాలి ఇప్పుడు గంగానా వెళ్ళిపోదామా?
అన్న వెళ్ళిపోమంటే వెళ్ళిపోతామన్నా, నిజంగా చెప్తున్నాం. మళ్ళా నువ్వు వీడి దాకా వచ్చినాక నువ్వు మళ్ళీ మాట ఉల్టా తీసుకుంటే ఎట్లనే ఉంటుంది అన్న.
అరే మీ నేను అవురా భయ్, నేను అప్పుడు రమ్మంటే ఎందుకు రాలే మళ్ళా
ఇప్పుడు వచ్చినాము అన్న, వచ్చిన వాళ్ళని ఎందుకు ఎలా కొడుతున్నావు? పిచ్చి లేస్తుంది అన్న బయట తెలుసా?
వచ్చిన? అవు నేను అప్పుడే చెప్పిన చలి పెడితే అదే అవుతుంది అని.
మళ్ళీ అవుతుంది, మళ్ళీ అవుతుంది కాబట్టి వచ్చినాము, లేకపోతే ఎందుకు వస్తావు వీడికి?
ఆనికోసమే కదా అన్నాడు కూర్చున్నది.
ఇంకోసారి పెద్ద మాటలు మాట్లాడకండి, అర్థమైందా?
ఇంకోసారి సరే నువ్వు కూడా చేయకనా?
ఏమి చేయొద్దు.
అరే
ఆలీలని
అరే
పోనీరా బే
ఆలీలు చెప్పినా ఫస్ట్ నమ్ముడు మాను, ఆలీలు చెప్పినా నమ్ముడు మాను ఫస్ట్.
నువ్వు ఇగో, అరే అరే నేను ఒక పెద్దోని, నువ్వు నా ముందట నుంచొని మంచి ఇజ్జత్గా మాట్లాడాలి. ఏంది ఆట బొమ్మ అనుకుంటున్నావారా?
అన్నా నువ్వు అట్లా వేసుకున్నావు, ఆలీల మాటలు నమ్మి నువ్వు దిమాగ్లో ఏమో పెట్టుకొని అట్లా వేసినావు.
ఏం మాటలు నమ్మి, ఏం నా మాటలు నమ్మి
అవు అవు
ఏమావు? ఇగో ఇట్లున్నాడు ఆడు,
అరే ఊని రాదురా
సరే ఏం మాట్లాడు.
వాడి మాటలు చూడు, ఇప్పుడు కూడా తగ్గుతలేడు ఆడు.
అన్నా, నీకు అనుకున్న బాండింగ్ అన్న అది అంతే.
అరే వాడు గమ్మున ఉన్నాడు, వాడు రిక్వెస్ట్ చేసుకొని తీసుకొని
మీకు ఎన్నిసార్లు
ఏమనుకున్నా బాండింగ్,
వచ్చినాము.
ఫస్ట్ టైం అన్న ఇది మీ ఇద్దరి మధ్యలో
ఏం బాండింగ్? అందరు వచ్చి బాండింగ్ అని రేపటి రోజు నెత్తిరి వల్ల కొట్టురు బాండింగ్ అని.
కాదన్నా, మీ ఇద్దరికి ఫస్ట్ టైం అన్న ఇది, ఎప్పుడు అయితేనే ఉంటుంది కదన్నా.
అసలు నీకుండాలరా సిగ్గు, నీ దగ్గర నుంచి స్టార్ట్ అయినాయి ఇవన్నీ, అర్థమైందా?
నువ్వు అన్నయ్య అన్నా
నువ్వు పో ఇంకా గోవాలో ఎంజాయ్ చేయి, అది చేయి. గోవాలో మంచి చలి కూడా ఉంటుంది అనుకుంటా, మళ్ళీ అక్కడ చలి ఎట్లా తట్టుకున్నావురా? ఇక్కడ కొంచెంసేపు ఉండేసరికి వచ్చినావు.
అన్న చెట్లు ఎట్లున్నాయన్నాడా? ఆ చెట్లు ఎట్లున్నాయన్నా?
ఆడ రూమ్లు ఉంటాయి గోవాల, రూమ్లు ఉంటాయి గోవా, బయట ఉంటాడు.
అరే ఎందుకురా Babbu చెప్పురా బే, మేము వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం ఇంటికే డైరెక్ట్.
నాడ
పో, వాడు నమ్మిరు
ఈడికి వచ్చినాక
వెళ్ళిపోదామంటారా మేము.
కదా, వాడు నమ్మిరు కదా,
ఈయన ఒక మాట మా నువ్వు ఒక మాట, ఎందుకురా ఈ మధ్యలో?
చలి పెడుతుంది అని చెప్పి పోనీ అని బెడ్షీట్లు పంపించిన నేను. ఏమైంది ఏమైంది?
పోనీ, సారీ అన్న. అరే పో
అయిపోయిందా మీ వాళ్ళు? అయిపోయిందా రౌషం?
అరే అన్న వదిలే అన్న,
నడువాయ్ బాబు, నడురా బే.
అరే ఓని రాదన్నాడు,
పోరనా నీకు రిక్వెస్ట్
ఏం
సైలెంట్
చేస్తాం వదిలే అన్న,
పోనీ,
అయిపోయాను కదా అన్న.
ఏదో రిక్వెస్ట్ చేసి తీసుకొని వచ్చినామన్నా
నువ్వు ఇంకా మంట వేస్తున్నావు
పో తినురి పోరి మళ్ళా పో బయట పో, బయట బయట పెట్టిన అది చికెన్ది, బయట పోయి తినురి.
వదిలే.
ఇంకొకసారి పెద్ద మాటలు మాట్లాడే ముందట ఆలోచించి మాట్లాడు.
ఇంకొకసారి నువ్వు కూడా అల్లి చెప్పినే నమ్మకు, నమ్ముడు మాను ఫస్ట్.
ఒకటే ఒకటే ఆ వాళ్ళు వీళ్ళు కాదు. ఏందిరా ఏం వాళ్ళ వాళ్ళ వీళ్ళ ఏంది?
నమ్ముడు మాను, ఆలీలు చెప్పినే నమ్ముడు మాను. ఆలీలు చెప్పగానే అది నమ్మేస్తాడు నువ్వు.
ఏం చిన్న పోరన్నారా వాళ్ళు వీళ్ళు చెప్పంగానే?
అన్నా వచ్చే ఏం ఏం చూసినావు?
నేను నా కళ్ళతో చూసినా కదరా, నా కళ్ళతో చూసినా నేను.
ఏం చూసినావు?
పోనీరా బే, అయిపోయింది కదరా Babbu,
రోషం నీకే
మళ్ళీ స్టార్ట్ చేస్తుండు
తినుమన్నా
కాదు మాకు కూడా ఉంటుంది.
మరి,
నేను చూపించినా అనుకో,
తినుమన్నాడు కదరా.
ఆయననే స్టార్ట్ చేస్తుండు మళ్ళా.
నేను పెద్ద నుండి తగ్గుతున్నారా, అది చాలా పెద్ద మాట, అర్థమైందా? నువ్వు తగ్గాల.
నేను నేను తగ్గి ఇడదాకా వచ్చినా.
ఈడ ఈడ దాకా వచ్చినావు నువ్వు రాలే, అర్థమైందా? వాళ్ళు గుంజుకొని వచ్చిర్రు, కనిపిస్తుంది ఈడనే.
నేను అనుకుంటే అసలు ఇంట్లోకైనా బయటికే రాకపో, నేను తలుచుకుంటే ఇంట్లోకైనా బయటికే రాకపోనా, తగ్గి వచ్చినా అన్న.
నువ్వు వచ్చినావారా? ఎందుకు వచ్చినావురా మళ్ళా? ఏం తగ్గొచ్చినా? వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చినావు నువ్వు, అర్థమైందా?
మరి అన్న అదే అన్న తగ్గి వచ్చినా నా ఆలోచించి వచ్చినా.
పోనీరా బే, తిండిరా, ఆకలి అవుతుందిరా Babbu.
అరే పోన్ రా భయ్, వదిలే. ఈ చీకటి ఏడ వండుకుంటాడు, మంచిగా వండుకుంటావు వదిలేరా.
నడురా బే నడు. గంగుని వీళ్ళు ఆడ బయట ఉందంట తిండి. గంగు
ఇంత ఆకలితో చచ్చుడు అవసరమా? రాజా బతుకులు మీవి. రోషం కూర్చుంటాం వానితోనే. పండుకున్నా వాడిని నిలగొట్టు ఫస్ట్.
వాడు తింటాడు తింటాడు పంటాడు, ఆయనకేం పని.
బయట తినేసి వండురి, మళ్ళా తినిపియాలి అంటారు.
నువ్వు తిన్నావా అన్న?
పో నువ్వు నేను తిన్నానా అవన్నీ ఎందుకురా నరేష్? లాడపన చేయాలా వాడిని చెడగొట్టకండి మీరు.
అయ్యా అన్న అని చెప్పి తీసుకొచ్చినా మన ఇంట్లోకి.
ఏమి చెప్పి తీసుకొని వచ్చిర్రు రే?
ఏం చలి పెట్టు, ఏం చలి పెట్టు, తిను, తిని వండు. మళ్ళా తిండి పెట్టలేంటావు.
ఫుల్ చలి పెడుతుందన్న, వద్దన్న వస్తున్నా.
మళ్ళీ ఎందుకున్నారా మీరు?
అరే అందుకోసం ఉన్నామన్నా, పోనీ అయిపోయింది కదా.
ఎందుకున్నారు? అవు తిను, తిని వండు ఓరి.
పోతా అన్న, పోతా వస్తున్నా, పది నిమిషాలు వస్తా. అయితే తగ్గుతాడన్న, ఎందుకు తగ్గాడు, ఉంటాడన్నా.
ఏమంటా మళ్ళా తగ్గి ఉంటాడా లేదా వాడు? నా మాట వింటాడా విన్నాడా? వింటా అంటే ఉండురి. ఎందుకు వచ్చిర్రా మీరు?
అమ్మా నాకు అయితలే అన్న, ప్లీజ్ చెప్తున్నా.
ఏమైతే లేదు మళ్ళీ ఎందుకు పెద్ద పెద్ద లెక్కలు చేసిర్రా?
చేసిరంటే అట్లా వేయాల్సి వచ్చిందాడ, అయితలే.
పో తినురి పోరి.
నా తిందాము
ఏమ్రా మందు ఆగినావు కదా నువ్వు?
అన్నా
కుల్ల కుల్లే మందు ఆగినావా లేదా?
అన్న వేడుకున్నానంటే అయినా చలి పెడుతుంది.
నీ అవతారం చూసి చెప్తా నేను, అర్థమైందా?
నువ్వన్నా నువ్వు అట్లా మాట్లాడతావు, చలికి వంకపోతున్నా అంటే
తాగాలేను? అర్చా అర్చా అయ్యో ఇట్లున్నాయి లెక్కలు వీళ్ళవి, ప్లీజ్ గీజ్ అని తమాషా చేసుకుంటా మందానికి వచ్చిరా? అగో నవ్వుతూ తాగిరు, నువ్వు కూడా తాగినావు.
అవుతున్నా.
ఎవరు
తాగిరు, దిగిపోయింది వచ్చిర్రు. లేకపోతే నాకు ఆడికెళ్ళి చూసి ఇట్లా ఇట్లా అంటారు గేటు దగ్గర నుంచి రెచ్చగొట్టిరు నాకు. నవ్వులు వస్తున్నాయి.
అర్చనే తెచ్చిందన్న మందు.
అన్న వేడిగా ఉందన్న చెప్పి తాగినా కటాక.
వాడిని కూడా తాపిచ్చాడు ఉండే, తాపిస్తారు మీరు, అది వాడైతే తాపిస్తాడు వాడు.
ఈ నరేష్ గాడే తెచ్చింది.
నా మీద ఎంత ఉందా నీకు ఇప్పుడు తెలుస్తుందా?
మమ్మీ పంపొద్దన్న అంటే పైన్స్కి పంపొద్దన్న, గరం అవుతాం రా ఇది దా అంటే ఇచ్చినాం.
తెలుసు మంద అవుతారు వీళ్ళని, మనిషిలాగా ఆడిదిలారా నువ్వు.
పోవన్నా
అన్న కాఫీ.
అబ్బా కరెక్ట్ టైంలో కొట్టు.
కాఫీ తాగుతామన్నా, మందేం తాగుతామన్నా.
అబ్బా
జరుగు జరుగు, వాళ్ళ వేరే వాళ్ళకి.
మంచిగా ఉంది, కరెక్ట్ టైంలో.
వాళ్ళ బాబాయ్ వాళ్ళకి
ఇంత కోపం ఉండొద్దా, కాఫీ కూడా ఇస్తలేరు.
అయ్యో ఎంతమంది ఉన్నారు? అయ్యో ఇచ్చే వేడి వేడి.
మళ్ళీ మన పోయి మళ్ళీ ఏమన్నా ఉంటే
అయ్యో తాగు సార్ నెత్తి.
బబ్బానికి బబ్బానికి ఇచ్చాను ఒకటి.
వానికి చూడు, వానికి ఏం చెప్పాలా, నేను ఎట్లా కొట్టాలా నాకు అర్థమవుతలే. వాని చూడు, అగో
ఇవాళ అవుతుంది.
అన్న పోనీ అన్న, ఎంజాయ్ చేసుకుంటున్నా నా లోపలికి వచ్చి.
ఏం బయట వేసాడు ఉండే సలీలా, కార్పెట్లు కవర్లు తీసుకొని వచ్చిరుగా.
అన్న కావా
అరే ఎప్పటికైనా తగ్గే మాట్లాడాలి నువ్వు, అర్థమైందా? నీకు ముందు తీసుకోవేటో నేను. నేను ఒక పని చెప్తా, మీరు వెళ్ళిపోరి.
అన్నా.
పో పోరి పోరి.
అన్న బతుకులాడు వచ్చినామన్నా ప్లీజ్ అన్న.
మంది ఎట్లా తాగుతారా మీరు? మంది ఎట్లా తాగుతారు?
ఎవరు తాగిరన్నా కాఫీ తాగుతారు, నేను తాగుతారా?
వానికి అదేనా అలవాట్లు చేపించండి.
ఎవరు తాగుతారన్నా?
కాఫీ పెట్టాడా?
అరే అన్నా రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చినామన్నా వాడిని.
కాఫీ పెట్టు అన్న, కాఫీ పెట్టు, కాఫీ పెట్టు, కాఫీ పెట్టు. వాడు చూడు ఎట్లా మాట్లాడుతుంది, వాడిని చెప్పు మళ్ళా.
అరే అరే ఇంట్రా అన్న, అరే నువ్వు ఇంటా అయినావురా భయ్.
ఏమ్రా తగ్గిండన్నా, తగ్గిండన్నా నడు.
చలి పెడుతున్నా నేను పోలేను.
చలి కాదు నడు అన్నా, నడు నడు, అవసరం లేదు.
అరే
నా మాట ఏంటంటే రమ్మను, మళ్ళా జీప్ తీస్తా అంటే కుదరదు.
అరే ఒక్క నీ వల్ల ఏంద్రా, ఎందుకు రాబోయి?
జరుగు
మళ్ళీ ఆయన ఎందుకు రా బాయ్?
నేనేమన్నా అన్నా? నా నోరిప్పి ఒక మాట
నోరిప్పిన అంటే ఆయననేమో ఎలగొడుతుండు.
సరే, నేను ఒక నోరిప్పి మన మాట మాట్లాడినా.
ఒక మాట అనేరా Babbu, ఒక మాట అనే.
మరి కొంచెం గమ్ము తగ్గురా బాయ్, తగ్గుతే అయిపోతాయి కదా.
నేను ఏమన్నా అసలు నేను ఒక మాట అయినా మాట్లాడినా?
నడు. ఒక మాట ఎట్లా అంటున్నారో మళ్ళా జీప్ నడుపుతా ఏం చేస్తావని.
ఏమన్నా?
అన్నా ఏదో మజాక్లు అన్నాడు అన్న, ఏదో మజాక్ నవ్వుకుంటా నవ్వుకుంటా.
అనలేదా? ఏం మజాకు?
ఏదో ఫ్లోలో వచ్చేసిందన్నా అది.
వద్దు, అవసరం లేదు, పో.
ఏ ఫ్లోలో ఏమొస్తుందిరా మీకు?
అన్న ఆడంటే మమ్మల్ని ఎందుకన్నా
ఫ్లోలో వచ్చింది
నడు నడు, అవసరం లేదు పో, వాళ్ళతో ఉన్నారు కదా పో.
అన్న? అన్న గంగు బెడ్షీట్ ఇప్పంగా గంగు లోపలికి వెళ్ళిపోయాడు అన్న.
నడు, అవసరం లేదు, షర్టు గిట్టు లేదు, నడు వెళ్ళిపో పో, ఇంటికి వెళ్ళిపో,
అన్నా ఫోన్లేనా?
పోతానా నూకకు పోతా ఇంటికి పోతా.
ఇంటికి వెళ్ళిపో పో. ఏ
ఫోన్లే ఫోన్లే
అవసరం లేదు పో.
అరే ఫోన్లే, చలి ఎక్కువ ఫోన్లే.
పో.
అరే ఈ పౌరుషమే వద్దురా బాయ్ నీకు, ఎప్పుడు అర్థం చేసుకోను.
అరే దీని వల్ల లోపల తెచ్చి, అరే కాదురా దీని వల్ల లోపల తెచ్చి చెప్పు దెబ్బలు పెట్టించినట్లేదు. ఆడనే చేస్తున్నారు కదా బయట.
రాని చలికి ఏమైనా
చలికి ఏమైనా కావాలి రానిస్తుంటే వాడు ఏమంటుంటే పొద్దున నేను జీప్ నడుపుతా అంటు, అంటే నేను పిచ్చోడిని ఒర్రుతుండే.
ఒక్కని నడుపుతా.
ఒక్కొని ఒక్కొని నడుపుడు ఏందిరా?
ఎందుకురా నీకు జీపు?
నేను చెప్తేనే నడపాలను,
మా ఇంట్లో నువ్వు చెప్తేనే బాత్రూమ్ పోవాలా, నువ్వు చెప్తేనే
అర్థమైందా? అవు నేను చెప్తేనే చేయాలా, నువ్వు పెద్దగా దాకా నా మాట వినాలా.
అంటే నువ్వు
అన్నా కేపనా నువ్వు నడు, లోపల నడు, లోపల నడు, ఇంటికి వెళ్ళిపోరు.
అరే ఏదో ఒకటి చెప్పి వచ్చేయండి రా బాబు, ఏంద్రా చలికి అర్థం కాదు రాండి.
నాకు కొంచెం అన్న కొంచెం ఫుడ్ అన్నా
అరే ఇంటలేడా అన్న, అన్నకు అంత రిక్వెస్ట్ చేసే ఉంటా, వాడి పోరని మాటలు పట్టుకో, పోరని మాటలు పట్టుకొని
అరే Babbu ఒక మాట అంటే అయిపోయింది కదా, కొంచెం మాట్లాడి అన్న ఫోన్
తిని పోదాం రా బే కొంచెం అలా.
నిలబడుతుంది మరి.
కార్ తెప్పిస్తా ఎక్కి వెళ్ళిపోదాం
కాదు ఒక మాట అనేసి అన్న ఓకే అన్న అయిపోయింది, అయిపోయిన కాడికి అయిపోయింది అన్న అనుకుంటే
అన్నా కేపనా
మాటలు చూడు, కారు తెప్పిస్తా పోదామంట. ఇప్పటి వరకు ఆడ ఒక మంట లేదురా నాయనా మనకంటే కారు అంటున్నావు.
నువ్వు నడు.
తిన్నికి ఒక మెత్తి చెప్పాడు, నీకు కారు చెప్పిస్తా.
ఇరవై నిమిషాలు అయితే అరే కాదు, ఇరవై నిమిషాలు అయితే ఆడ ఛార్జింగ్ పెట్టుకోనికి ఛార్జింగ్ సాకెట్లు కూడా లేవురా. ఇంకేం పెడదు, ఏముంది కెమెరా చెప్పు దెబ్బలు ఆడ నుంచి ఇటు దాకా తీసుకొచ్చేసి ఈడ కొట్టి.
చేస్తారా భయ్? అరే మేము పిలుస్తే రావా రా కార్లు?
పిలువనా మరి వెళ్ళిపోదాము.
అరే మాకు ఎందుకు రా బే,
ఇవే ఇచ్చిన మాటలు మాను నువ్వు ఫస్ట్. నువ్వు ఇవి మాంతే పైగానే వస్తావు నువ్వు నిజంగా.
చెప్పింది నీకు దండం చేస్తాం రా, చచ్చిపోతాం రా బాయ్.
రే గమ్మున లోపలికి వచ్చి తినొచ్చు
పొద్దు నుంచి తినలే.
అగో అగో అన్న లోపల ఉండు మేడం, మీరెందుకు
ఇగో నువ్వు రెండు ముట్ల
పాయింట్
బయట ఉన్నారు?
పాములాగా చేయకు.
పెట్టుకుంటే ఫస్ట్ ఉంటారు.
మూత పగులుతా
అన్న లేడు, పట్టుకొని పారిపోండి మీరు.
ఏ కేపనా అది మనది
మీరు
అన్ని చెప్తుంది.
మనదన్నా మరి మాకేదన్నా.
Twenty minutes later.
ఇగో కేపనా చూడు, కేపనా నువ్వు నువ్వు ఎందుకు తీసుకొని వచ్చినావు? ఏంద్రా రే పెద్ద పెద్ద మాటలు మాట్లాడిరు కదరా, మా
ఏమైంది
మీ పేరుందా దీని మీద?
తిండి తింటురుగా, మా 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 తిండి తింటురు కదరా, పెద్ద పెద్ద మాటలు మాట్లాడు.
మీ పేరుందా దీని మీద? మీ పేరుందా దీని మీద? మీ పేరుందా దీని మీద?
ఏందన్నా నువ్వు వాళ్ళకి పెడతావు?
మీలో కరెక్ట్ లేరు, మీలో వచ్చి మా బొచ్చలు తింటారు.
వాళ్ళు వీడియో అంటారు, నువ్వేమో పెట్టేస్తున్నావు.
వీడియో కాదన్నా వాళ్ళు
అరే ఆ చికెన్ కుక్కకు పెట్టినారా ప్లేట్?
అన్న కుక్కలు కూడా
ప్లేట్ అన్న ప్లేట్ ప్లేట్ అయ్యో వీడిగో నేను లేకపోతే ఇగో ఇట్లుంటది.
అన్నా నాకు ఆగనా నాకు
ఒకళ్ళు అన్నం పెట్టాలా వీళ్ళకి, అన్నం పెడితే అదైతుంది. పోనీ ఇగో ఇమ్రాన్ అన్న, ఇదే ఇదే ఇమ్రాన్ అన్న మనసు పెద్దది, అర్థమైందా? అరే కుక్క పెద్ద పెద్ద మాటలు మాట్లాడిరు.
అరే అరే నీళ్ళు నీళ్ళు
ఇగో ఆ చికెన్ నాది ఉంటే ఓకే పన్నా మనసు చూడు. ఏంద్రా తినేసి మెల్ల పోయి ఆడ నుంచుంటున్నా?
తింటానన్న ఆడు, వానికి ఉండాల విశ్వాసం, వాని గురించి పొద్దుగాల నుంచి ఉంటున్నా.
సో ఒకటి ఒకటి అడుగుతా, నీది అంత పెద్ద మనిషి కదా, నువ్వెందుకు పెట్టలే మరి తిండి?
ఎవరు ఆ చికెన్ ఎవరు తెచ్చిర్రా?
నీ అయితే నువ్వు తెచ్చి నువ్వు నువ్వు తెచ్చి
ఎవరు తెచ్చిర్రు?
ఏ అన్ననే తీసుకొచ్చిండు,
పెట్టినావా లేదా?
ఎవరు తీసుకొని ఇచ్చిర్రు? ఆయనకు తెలియకుండా ఎవరు ఇచ్చిర్రు?
ఏ అన్ననే తీసుకొచ్చిండు చికెన్, అన్ననే తీసుకొచ్చిండు.
ఆ నేనే ఇచ్చినా, నేను పోయి పెట్టు పో అన్నమని.
అదే పెట్ట అంటారు చూడు,
ఇప్పుడు అన్న ఇచ్చినంటే కలుపుతారా మీరు?
అర్థమైందా?
పెట్ట అంటారు.
నేనే ఇచ్చినా, అర్థమైందా? తెలిసి రావాలని చెప్పి వచ్చి నేనే. నువ్వు ఇప్పుడు నేను ఇచ్చినా అనుకో తినరానే నేను కేపీ అన్న చేతితో పంపించిన, అర్థమైందా?
అవును
చేసుకొని తిందాం వేరేది.
నిద్ర వస్తుంది నీకు.
ఏంది కానీ ఒక్కట్రా
నీకు నిద్ర వస్తుంది.
ఒరే ఒరే అరచకం తినేరా.
తిండి పెడతా, కానీ నిద్ర మాత్రం ఈయనే వండుకోవాలా, ఈయనే వండుకోవాలా.
సరే తిన్నప్పుడన్నా సైలెంట్ ఉన్నా.
మేము వస్తామన్నా.
మీ నువ్వు మీరు వస్తే రండి, నువ్వు ఈయనే వండాలా, అర్థమైందా?
తిన్నావంట.
ఒరే తినరా బాబు, Babbu తినేసేరా. ఎందుకు లొల్లెందుకు తినరా నాయన,
ఇంత పొగరు అరే, ఇంత పొగరా
అన్నా
తినే దగ్గర లొల్లెందుకురా?
నా లైఫ్ లో చూడలేరు ఎట్లా అంటే.
నాకైతే మస్తుందా?
మస్తు ఉంటాయి అన్ని పబ్లలా గోవాలలా అమ్మాయిలతో డాన్స్ ఆడుడు అన్నీ మంచిగా ఉంటాయి, అర్థమైందా? ఇక్కడ అందరు ఎంజాయ్ చేస్తున్నారు, నా ఒక్కొని తప్ప.
బా నువ్వు చెయ్యవు, నువ్వు జిగురుతోటి ఊగుతున్నావు.
అన్న నువ్వు చేస్తానని మేము కూడా చేస్తలేమన్నా.
యాలా చింపాలా.
జిగురుతో ఊగుతలేవా?
జిగురుతోనే ఊగుతున్నా నేను, మీరు ఎంతమందితో ఊగుతురు మీ మనుషులకు తెలియాలి అది.
మేము గేట్ కాడ ఊగుతున్నాం తినుకుంటా.
తినురి ఆ కర్మ అది మీ మీ అది ఏంది ఏమంటారు రోషం, అది రోషంతో చేసిరుగా తినురి.
ఓ ఈయన వల్ల అన్న అది అంతా
ఇగో లాస్ట్కి తెలియకుండా కేపీఎన్కి ఇచ్చి పంపించిన నేను.
అన్నా దేవుడు మాకు ఏడున్నా తెచ్చిస్తాడు
దేవుడికి ఏ పని ఇప్పుడు?
అరే మీరు మళ్ళా
అరే ఆగు,
ఈడానా ఈడు.
ఏదో సమయం
నీకు కడుపు నిండుతుందా లేదా?
అరే అన్న నేను ఎవరు పిలిచిరానా అసలు?
బిడ్డ. కోడి కరోనా ఉన్నట్టుందిరా భయ్.
మళ్ళా ఎవరు పిలిచిందంటావు నువ్వు?
తీసేయి నడు పండూరి ఈయనే.
పడ్డం.
పండూరి రావాలా, కాలు చేతులు ఇరగొడతా, అర్థమైందా? వేడి వేడి అన్నం చేసి పంపించిన.
అన్న మాట నాకు అన్నం కూడా లేదన్న, జర అన్నం అన్న పంపియని వస్తా.
అరే చెయ్యి చూపి ఒకసారి.
కట్టప్ప పౌరుషంతో ఉండు కట్టప్ప, అడుగుతున్నావు ఎందుకు?
అరే ఇవన్నీ తాగే ముందట ఆలోచించేది, అర్థమైందా?
ఓయ్ ఎవడు తాగుతాడా నువ్వు? చెప్పండి
ఇక్కడి ఇంతకుముందు వచ్చి బతిమాడినప్పుడు ఏం లేదా రా, నవ్వులు వస్తున్నాయి ఇప్పుడు.
ఓడు పది నాలుగు
ఎవరు బతిమాడలేదా?
మాటలు మానకరా మానరా
ఓకే మానంలే.
పొద్దున టిఫిన్ ఇప్పుడు ఇప్పుడు ఆలోచించుకున్నాం. పొద్దున పొద్దున ఏ పని ఉన్నాడు మనకి?
పొద్దున్న మళ్ళా పొద్దున్న అన్నే పంపించాలి మళ్ళా. అరే కేపర్ ఉన్నాడు కాదు, అన్న ఇవ్వకపోతే నేనైనా తీసుకురావాలి.
అన్న నువ్వు ఇస్తావా? నీ గుండె విశాలమైనది.
Three hours later.
నేను బయటికి పోయేసి వచ్చేలోపు వీళ్ళు ఏం చేసిర్రు, ఈ గోడ దుంకే వచ్చి లోపల వండి.
అరే పోనీ అన్న.
ఎందుకు రానిచ్చినావు? ఏంద్రా ఏంది ఆ రెడబుల్ నాది, అదేంది ఎందుకు లే బయట ఉంటా అన్నావు కదరా, పో మళ్ళా, ఎందుకు వచ్చినావు?
ఏందన్నా ఏంది?
వచ్చి మా మీద దుంకి మరి పండుకుండు గంగ అయితే.
పో పో లేకు
నన్నైతే మస్తు కొట్టిండు.
బయట పో, బయటికి పో, బయటికి పో, బయటికి పోరి
అరే అరే
అరే ఇదే
పోరి.
అరే సారీ చెప్తావా?
మళ్ళా
సారీ కాదు వీడు చెప్పాలి అది.
అరే చెప్పురా బే నువ్వు.
అరే నువ్వు అదే ఓందనుకొని తాగుతున్నావురా, ఏడ తెచ్చుకున్నావు?
నేను తెచ్చుకున్న పైసలతో సెవెంటీ రూపీస్
తాగలే తిన్నింగే లేదు, మళ్ళీ పైసలు సెవెంటీ రూపీస్ తెచ్చుకున్నావు అంట, అది కూడా కూలు ఫ్రిడ్జ్ లో పెట్టుకొని. అది నాది, అది అర్థమైందా?
నీదా
నడరా నడు బయటికి నడు.
చూసినా తగ్గొస్తుంది ఎలా కొడతా.
ఆ తగ్గొస్తే ఎలా కొడతా, ఎందుకు ఎట్లా అన్నావురా రోషం? ఆ పోనీ అని లైట్ తీసుకుంటే ఏమన్నాడు? ఆ పొద్దున మళ్ళా జీప్ తీస్తా చూడు ఏం చేస్తా అంటుడు.
పో బయటికి పో, బయటికి పో, బయటికి పో అన్న, బయటికి పో,
ఏం పరిశాను నాకు.
గంగానా గంగానా నేను నీ మాట మీద వచ్చిన గంగానా గంగానా వెళ్ళిపోయిండు.
బయటికి పో. గంగనానా గింగనా కాదు, పో బయటికి పో. రే రే ఏం బాసను వాడిని తీసుకో ఫస్ట్, వాడిని తీసుకోవో.
నువ్వు ఎందుకన్నా ఇట్లా గలీజ్ చేస్తున్నావు
లే వాడు గలీజ్ చేస్తుంటే మళ్ళీ నేను గలీజ్ చేయద్దా?
చెప్పురా భయ్.
చెప్పు నడు.
వచ్చినాగా
ఈ హర్షగాడు ఏడున్నాడు? హర్ష ఏడున్నాడు?
ఫోన్ మాట్లాడుతుంది బయట.
వాని పోరీల పిచ్చి వానికి. హర్ష హర్ష
అన్న ఓనే అన్న సారీ చెప్తున్నా చెప్పురా బే.
ఏం సారీ సారీ చెప్పు మరి.
అన్న ఏడ అనుకోవాలన్నా మేము ఆన్ వల్ల మేము చేస్తున్నాం.
అరే సిగ్గుండాలా, అది నాది రాది నాది. నేను ఏం తాగా మంద తాగిరా కదరా మీరు.
అన్న అవన్నీ తాగుతానా
మందేం తాగుతాను
షుగర్ కంటెంట్ వస్తుంది,
కడుపు ఖరాబ్ అవుతుంది.
నేను, మంది తాగుతానా?
షుగర్ వస్తుంది తాగితే.
షుగర్ వస్తా?
అన్నా నాకు చలికి ఎట్లా తాగుతున్నా.
బయటికి పో, బయటికి పో.
నేను పోతా నేను పోతా వెళ్ళిపోతా రాను.
మీరైనా ఉండరు, వాడైనా ఉండాల.
వద్దు చిన్న పోరోడే అన్న వండుకొని.
అరే బాబు నువ్వు వెళ్ళిపోరా అబ్బా.
చిన్న పోరాడు తాగుతుంది మళ్ళీ.
ఆయన బదులు వదిలేరు.
నడు బయటికి పో. ఏయ్ బయటికి పో, బయటికి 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 పో,
అన్నా అబ్బా అబ్బా
అలా అలా అలా
బయటికి పో, బయటికి పో, బయటికి పో, బయటికి పో, బయటికి పో, బయటికి పో.
అన్న కట్టప చేస్తున్నాడు అంతా. కట్టప పంపించిన కట్టప పంపించినాడు మమ్మల్ని.
అరే నీ జాగా పక్కన ఉంది కదరా, ఆడ పోయి కూర్చో గంగు. నీ జాగా పక్కన ఉంది కదా, పో, ఆడ మంట ఉంది కదా, ఆడ కూర్చో పో.
ఆడ చూడు మరి, ఆడ చూడు
ఏడా ఓడు చికెన్ తింటున్నా పోర్రి బయట పోరు. రే బయటికో,
అన్న వాళ్ళు తిన్నారన్నాడు.
అన్న అన్న ఇట్లా వాళ్ళు
బయటికో.
ఎట్లా చెప్పులు వేసుకుంటాం.
వానికి తిండి పెట్టకుండా కట్టప్పకి దొంగలాగా తిన్నారు.
అరే ప్లాన్ ప్లాన్ అని గంట ప్లాన్ అంటే ఆగలేరు ఎవరు.
పక్కన గురించి ఆలోచించారు.
అన్న వేరే ప్లాన్ ఉందా నాకు?
ఆడు ఏడున్నాడు? పొట్టోడు ఏడున్నాడు?
ఫోన్ మాట్లాడుతున్నా
ఆ పొట్టోడు ఏడున్నాడు? మీరు బయటికి వారు. ఏ డోర్ వేసుకున్నాడు.
అన్నా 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 గంగానా అది తెలంగాణ చలికి నిజంగా బయట.
సారీ చెప్పురా భయ్, సారీ చెప్పురా భయ్,
సరే నేను చెప్తా.
సారీ సారీ ఆగరా చెప్పేదాకా ఆగు,
సరే ఆగనా? అరే అరే ఆగురానా? అరే అన్నా గంగానా
చెప్పేదాకా వినానా?
ఏంది
ఏ ఉత్తుతో చెప్పేరా బే,
చెప్పు గంగానా.
సారీ
అరే అరే ఆగనా?
ఉత్తుతో చెప్పే.
పోల్పెట్టే మనం ఎట్లా వేస్తాం ప్లాన్లు, మాస్టర్ ప్లాన్లు.
ఏం మాస్టర్ నేను వేయాలా మాస్టర్ ప్లాన్?
మాస్టర్ ప్లాన్
మనోడైనా మనోడైనా
చెప్పు, వీడియోలో ఉంటాయి.
చెప్పు సారీ
నేను జీమ్ నడపా ఏం నడపా అన్న చెప్తానే నేను నడపా.
అన్న మీద ఒట్టే రా బే, అన్న మీద ఏ నా మీద ఎందుకు వస్తావు?
అన్నమే ఒకటేరా.
చెప్పు చెప్పు, ఏంది ఒట్టు?
ఒట్టు ఒట్టు చెప్పనా
చెప్పు, ఏమొట్టు
జీవితంలో ఎప్పుడు ఎవరిని ఎప్పుడు ఏమైనా
జీవితంలో ఎప్పుడు ఎవరిని ఎప్పుడు ఏమైనా
ఎందుకు దేనికైనా
ఎందుకైనా ఎప్పుడైనా
ఎందుకైనా
పొద్దునైనా సాయంత్రం అయినా
చెప్పు చెప్పు.
నవ్వులు ఎందుకు వస్తున్నావు?
అన్నాడు చెప్పాలా?
జీవితంలో ఇంకెప్పుడు
జీవితంలో ఇంకే
చెప్పు చెప్పు
చెప్పురా నాయన ఏందా
All Indians are brothers and sisters.
జీవితం.
Brothers and sister. అరే
అన్నా మళ్ళీ చెప్పాలి, సారీ చెప్తలేనాడు.
సరే ఇంకోసారి చెప్పు గంగా, చెప్పి గంగనా
చెప్పు.
ఇంకోసారి ఇమ్రాన్ అని ఎప్పుడు నేను నేననే Babbu నాని నేను పరేషాన్ Babbu అనే నేను
ఇంకోసారి ఇమ్రాన్ అన్న ఎప్పుడు నేను Babbu అనే నేను పరేషాన్ Babbu అనే నేను.
అరే
Family అలా చెప్తావా? టైం తీసుకోవాలా జరా?
టవల్ టవల్
సారీ చెప్పారు సారీ.
అరే టువాలు
ఆయన వేసిండు, ఆయన వేసిండు, నువ్వెందుకు తొక్కుతున్నావు?
అయ్యా.
వచ్చేదా వచ్చే లోపల వచ్చే. బయటనే వండూరు పోరు, బయటనే వండూరు.